విధి చేతివాటం. ఆ రాత్రి రెండు సంఘటనలు జరిగాయి. ఆ ప్రాంతం పుట్టింది, అతను పుట్టాడు. Welcome.
ఉదయం నిద్రలేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయే వరకు ప్రతి దానికి కూడా ఒక స్పార్క్ మూమెంట్ కంపల్సరీగా అవసరం అవుతుంది. బండి స్టార్ట్ అవ్వాలంటే స్పార్క్ కావాలి, ట్రైన్ పరిగెత్తాలంటే స్పార్క్ కావాలి, రాకెట్ ఆకాశాన్ని అంటాలంటే స్పార్క్ కావాలి. ఇలా ప్రతి మూమెంట్లో కూడా ఒక చిన్న స్పార్క్ అనేది తప్పకుండా అవసరం అవుతుంది. అదేవిధంగా మన లైఫ్లో కూడా ఒక స్పార్క్ మూమెంట్ వస్తుంది. ఆ స్పార్క్ మూమెంట్ వచ్చినప్పుడు తప్పకుండా మన జీవితం కూడా చాలా మలుపు తిరుగుతుంది. అదేవిధంగా నా లైఫ్లో కూడా ఒక స్పార్క్ మూమెంట్ అనేది వచ్చింది. అదే ఈ వీడియో.
అరే వాల్యూమ్ బెటరా.
అందరికీ నమస్కారం. నా పేరు మణికంఠ. నేను రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా సోషల్ మీడియా జర్నీ స్టార్ట్ చేయాలి, కంటెంట్ క్రియేషన్ చేయాలి అని చెప్పేసి కొన్ని ఛానల్స్ అయితే పెట్టడం జరిగింది. తర్వాత కొన్ని రోజులకే మళ్ళీ వాటిని ఆపేసి నా వరకు నేను చేసుకోవటం స్టార్ట్ చేశాను. కానీ అలా సోషల్ మీడియాలోకి రావాలనుకున్న ప్రతిసారి కూడా ఒకే భయం నన్ను వెంటాడుతూ ఉండేది. అదేంటంటే, ఒకవేళ నేను నా వీడియోస్ ఎవరు చూస్తారు, చూసినా కానీ మంచి రీచ్ వస్తుందా రాదా, లేకపోతే నెగిటివ్ కామెంట్స్ పెడితే ఎలా రియాక్ట్ అవ్వాలి, ఎవరైనా తక్కువ చేసి మాట్లాడితే ఎలా తీసుకోవాలి అని చాలా కారణాల వల్ల నేను అక్కడే ఆగిపోయాను. కానీ ఈరోజు నా మీద నాకు నమ్మకం వచ్చింది. మనం ప్రయత్నం చేయకుండా ఓడిపోవటం తప్పు, ప్రయత్నం చేసి ఓడిపోవటం తప్పు కాదు అనేసి ప్రయత్నం అయితే చేద్దాం, ఓడిపోయినా కానీ దాని నుంచి అనుభవం నేర్చుకుంటాం కానీ పూర్తిగా ఓడిపోయినట్టు కాదు కదా అని చెప్పేసి ఈ రోజు నుంచి నా సోషల్ మీడియా జర్నీని స్టార్ట్ చేయాలి అనుకొని నేను ఈ వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను. అయితే నేను నా జర్నీని జీరో నుంచి స్టార్ట్ చేస్తున్నాను. కాదు కాదు సారీ, నా జర్నీని మైనస్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. మైనస్ నుంచి ఎందుకు స్టార్ట్ చేస్తున్నాను అనేది రానున్న రోజుల్లో మీకు అర్థమవుతుంది. ఇకపై నేను ఒక three sixty five days one year పాటు కన్సిస్టెన్సీగా, డిసిప్లిన్గా నేను ఏదైతే గోల్స్ పెట్టుకున్నానో ఆ గోల్స్ వైపు స్టెప్ బై స్టెప్ అడుగు వెనక అడుగు వేసుకుంటూ ముందుకు సాగుతూ కన్సిస్టెన్సీగా ఉండాలి అనేసి నేను అనుకుంటున్నాను. ఇది నా రీబిల్డ్ జర్నీ ప్రారంభం. అంటే నా జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభం చేస్తున్నాను ఈ రోజు నుంచి.
ఉరుముల పిడుగుల ఊరేగింపు ఉద్యమించడానికి సిద్ధంగా ఉంది. అతని రాక పట్ల వెళ్ళు.
ఈ యొక్క కొత్త జర్నీ అనేది నేను ఒక్కనే కాదండి, చాలామంది కూడా ఈరోజు యువతరం ఏదైనా స్పార్క్ మూమెంట్ రావాలి, లేకపోతే ఇంకా టైం వస్తుంది, ఇంకా ఏదో ఎదురు చూస్తూ ఉంటారు. అలా ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది ఏంటంటే, ఇదే సరైన సమయం. ఇప్పటికైనా ఏది మించిపోలేదు. ఇప్పటికైనా మీరు ఏదైతే అనుకుంటున్నారో దాని వైపు అడుగులు వేస్తూ ఉండండి. అయితే మీరు కూడా ఏదైనా చేసే ముందు ఒకటికి వంద సార్లు ఆలోచించండి. కానీ ప్రయత్నం చేయకుండా ఆగిపోవద్దు. ప్రయత్నం చేసి ఓడిపోండి, అనుభవం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఏదైతే అనుకుంటున్నారో తప్పకుండా దాని దిశగా ముందుకు అడుగులు వేస్తుంది. కాబట్టి మీరు కూడా ముందుకి అడుగులు వేయాలి అనుకుంటున్నారా? అయితే రండి, కలిసి మొదలు పెడదాం, కలిసి గెలుద్దాం, కలిసి పరిగెడదాం.
గుర్తుపెట్టుకో, నాతో జర్నీ చేస్తున్నావు. నా జర్నీ ఉండేదే వన్ వేలో. ఇక్కడ అప్పులుంటాయి, డౌన్లుంటాయి, మలుపులుంటాయి, డెడ్ ఎండ్లు ఉంటాయి. అయితే స్పీడ్ మాత్రం తగ్గే ప్రసక్తే లేదు. So fasten your seat belts.
అందరికీ ఒక చిన్న విన్నపం. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తే అది సజెషన్స్ కానీ, లేకపోతే ఇక్కడ ఇక్కడ మార్చుకో అని కానీ, లేకపోతే ఏదన్నా కొత్త సలహాలు ఇవ్వాలన్నా కానీ కింద కామెంట్ బాక్స్లో మీకు అనిపించిన ఆలోచనలన్నీ కూడా రాయండి. అది నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా తప్పకుండా నేను తీసుకుంటాను. దాని నుంచి ఏదో ఒక కొత్త లెసన్ అయితే తప్పకుండా నేర్చుకుంటాను. ప్రస్తుతం ఉన్న జనరేషన్కి ఒక చిన్న మాట నా తరపు నుంచి. అబ్బాయిలు అమ్మాయిల కోసం కానీ, అమ్మాయిలు అబ్బాయిల కోసం కానీ ఏదైనా చేయగలుగుతున్నాం, ఏదైనా చేస్తున్నాం కూడా. కానీ ఒక్కసారి మన తల్లిదండ్రుల కోసం ఒకే ఒక్కసారి కేజీఎఫ్ సినిమా చూశారు కదా అందరూ. అందులో తన తల్లి కోసం రాకీ బాయిగా ఎలా ఎదిగాడు, ఎంత హైట్ వెళ్ళాడు, తన తల్లికి ఇచ్చిన మాట కోసం, తన ఆనందం కోసం ఎంత చేశాడో మనం అందరం చూశాం కదా.
ఇచ్చిన మాటకి నేను స్వార్థపరుణ్ణవుతా, పిరికోణ్ణవుతా, హంతకుణ్ణవుతా, క్రిమినల్నవుతా, విల్లన్ని అవుతా.
అదేవిధంగా అమ్మాయిల కోసం అబ్బాయిలు, అబ్బాయిల కోసం అమ్మాయిలు, ఇలా మధ్యలో వచ్చిన వాళ్ళ కోసం కాకుండా మనల్ని కన్న తల్లిదండ్రి కోసం ఒక్కసారి వాళ్ళ ఫేస్ మీద ఆనందం చూడటం కోసం వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళని ఆనందంగా ఉంచుకునే చూసుకునే విధంగా మనం ఎదిగి చూపించాలి. అప్పుడు వాళ్ళ ఫేస్ మీద వచ్చే చిరునవ్వు ఉంటుంది కదా, అది అసలు వేరే లెవెల్. అదే మన అసలైన సక్సెస్. ఇప్పటి వరకు ఎన్నో సంవత్సరాలు, నెలలు, రోజులు, గంటలు, నిమిషాలు, సెకండ్లు ఇలా చాలా టైం మనం గడిపేశాం. ఇంకా ఇప్పుడు ఎంజాయ్ చేయాల్సిన టైం కాదు, మన లైఫ్కి ఒక పర్పస్ని క్రియేట్ చేసే టైం వచ్చేసింది.
నా పని అయిపోయింది అనుకున్నారా?
కాబట్టి మీ జర్నీని మీరు ఎప్పుడు ప్రారంభిస్తున్నారో చెప్పండి. నా జర్నీని ఈ రోజు నుంచి నేను ప్రారంభిస్తున్నాను. మీ జర్నీ ఎప్పుడు స్టార్ట్ చేయాలనుకుంటున్నారో, అసలు మీ గోల్ ఏంటి, మీ ఎయిమ్స్ ఏంటి అనేది కింద కామెంట్ బాక్స్లో పెట్టండి, మనం డిస్కషన్ చేద్దాం.
మీ అందరి ఆశీస్సులు నాకు కావాలి, మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. తప్పకుండా మీ సపోర్ట్, మీ ఆశీస్సులు ఎప్పుడూ నా మీద ఉంటాయని భావిస్తున్నాను. Thank you so much my dear family members. తప్పకుండా ఈ రోజు నుంచి మన ఛానల్లో ఏదో ఒక స్పార్క్ మూమెంట్ని తెచ్చే కంటెంట్ని మీకు అందిస్తాను. మీ జర్నీని స్టార్ట్ చేయండి. నా జర్నీ స్టార్ట్ అయిపోయింది.
Yeah.